హాయ్ ఫ్రెండ్స్, అన్న ఒక విషయం మాత్రం చెప్తాను అన్న, కళ్ళు ఎరగకుండా నేను తాగానని మాత్రం అనుకోద్దన్నా. ఏంటంటే వర్షంలో వచ్చాను, తడిసిపోయి తల అంతా తడిసిపోయి రాత్రంతా నైట్ డ్యూటీ అన్న, అంతకు మించి ఏం కాదు అన్న. ఒక విషయం మాత్రం చెప్తానన్న, నేను ముందు ఒక వీడియో పెట్టా అన్న, నా మా ఇంటికి నాలుగు మెట్లు ఉన్నాయి, నాలుగు మెట్లు దిగడానికి నాలుగు నిమిషాలు పట్టింది, ఎక్కడానికి ఐదు సంవత్సరాలు పట్టింది అని. ఈ పదో ఈ పదో తారీఖుకి ఐదు సంవత్సరాలు క్లియర్ అయిపోతాయినా. అయితే అన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒకటి మాత్రం అర్థమైందన్న, మనం ఎంత పెద్ద తప్పు చేసినా, ఎంత పెద్ద తప్పు చేసినా, ఏమన్నా చేసినా కానీ మనలాంటి వాళ్ళని ఆదరించడానికి అమ్మ నాన్న అనేది ఎప్పుడు కూడా ముందే ఉంటారన్న. ఓకే, నాలాగా ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు, లేదంటే ఇష్టపడి ఎవరినన్నా తీసుకొచ్చేసిన వాళ్ళు చేసిన వాళ్ళు, ప్లీజ్ దయచేసి ఒక్కసారి ఒక్కసారన్న అమ్మ నాన్న కోసం ఆలోచించండి అన్న. మీకు విషయం చెప్తున్నానన్న, మీరు నేను చెప్పేది అబద్ధం అనుకోవచ్చు, కానీ నేను ఆ తప్పు చేశాను కాబట్టి ఆ తప్పుని సరిదిద్దుకోవడానికి ఇన్ని సంవత్సరాల తర్వాత నాకు అవకాశం వచ్చింది కాబట్టి, అది కూడా నా బెస్ట్ ఫ్రెండ్ అండ్ బావ అవుతాడు గోపాల్, భీమవరంలో ఉంటాడు, ఇల్లా గోపాల్ అని, ఆయన ద్వారాగా నాకు ఒక అవకాశం వచ్చిందన్న. అవకాశాన్ని మాత్రం నేను చేజార్చుకోవట్లేదన్న, మాత్రం ప్రామిస్ చెబుతున్నాను. తర్వాత ఇంకోటి, మదర్ అన్న ఫాదర్ అన్న ఎవడొకడో ఎదవలు ఉంటారు కదన్నా, ఫేక్ ప్రామిస్లు చేసేవాళ్ళు, అలా కాదు. ఇప్పుడు నేను చేసి ప్రామిస్ కన్ఫర్మ్గా కరెక్ట్ అన్న. మీరు ఏమని అనుకోండి, నేను తిని నా తిండి మీద, నేను తిని నా అన్నం మీద, నేను సంపాదించిన సంపాదన మీద ఒట్టే చెబుతున్నానన్న, పదో తారీఖున ఎగ్జాక్ట్గా పదో తారీఖున మా అమ్మ నాన్న దగ్గరికి వెళ్తున్నాను. నా దగ్గర రూపాయి లేదు, ఎవడిచ్చినా ఇవ్వకపోయినా, జీతం వచ్చినా రాకపోయినా, శాలరీ వచ్చినా రాకపోయినా కానీ నడిసన్న వెళ్ళిపోతాను, నేను డిసైడ్ అయ్యానన్న. ఓకేనా? ప్లీజ్ కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అన్న, ప్లీజ్ అన్న, please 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 please. Okay, ముద్ద పట్టుకుని అడుగుతున్నానన్న, అడుక్కుంటున్నాను అనుకుని ఒక్క విధంగా షేర్ చేయండి, ఏమవుతుందన్న మీకు సబ్స్క్రైబ్ చేయడానికి ఏమవుతుందన్న, ప్లీజ్ అన్న. నాలుగేళ్ళలో ఈ ముద్ద వెళ్ళాలంటే నాకు కూడా మీలాంటి వాళ్ళు సపోర్ట్ ఉండాలి కదన్న. నేను తినే ముద్దలో మీ పేరు కూడా రాసి ఉంది అని నేను ఆలోచించాలి కదన్న. ప్లీజ్ అన్న, కొంచెం షేర్ సబ్స్క్రైబ్ ఏదో ఒకటి చేయండి అన్న, ప్లీజ్ ప్లీజ్, అర్థం చేసుకోండి అన్న. పూర్ ఫ్యామిలీ అన్న, ఇన్ని రోజుల తర్వాత అమ్మ నాన్న కలపడానికి వెళ్తున్నాను, నా దగ్గర ఉన్న అమౌంట్ ఎంత తెలుసు అన్న, రెండు వేల రెండు వందల రూపాయలు అన్న. అంటే ఇంగ్లీష్లో చెప్తే ఏదో అంటారు కదా, two thousand two hundred rupees మాత్రమే నేను నా దగ్గర. వన్ థౌజండ్ ఎలాగో బస్సుకు పోద్దన్న, మళ్ళీ రావడం వన్ థౌజండ్ బస్సుకు పోద్దన్న. కానీ వాళ్ళని చూసానన్న ఆనందం నాకేముందన్న చెప్పు.
చేసిన శాలరీ అంతా ఏం చేసావు ఎర్రిపుక్క అని అడుగుతారు. ఓకేనా? ఆ ఎరుపుకు సమాధానం కూడా చెబుతున్నా, వేరే విధంగా అనుకోద్దు. ఆ ఎరుపుకు సమాధానం ఏంటంటే అన్నా, చెప్పచ్చో చెప్పకూడదో తెలీదు, కానీ ఒక విషయం మాత్రం చెప్తున్నాను అన్న. ఒక వ్యక్తికి నాకు కూడలేదు, కానీ నేను ఎవరికి కూడా పబ్లిసిటీ చేసుకోలేదు అన్నావు, హెల్ప్ చేశా. ఆ వ్యక్తి ఎవరో కాదు, మా మామగారే. ఇంకెవడికో కోసం మనకెందుకులే కానీ ఈ ఏదో సోదంతానే. కానీ అన్న ఒక విషయం మాత్రం చెప్తున్నాను అన్న, మీరేదో నాకు లైక్ చేసి షేర్ చేసినంతలో నేను పెద్దోడిని అయిపోతాను, ఇది మీరు చిన్నోళ్ళు అయిపోతానని ఇప్పుడు అనుకోద్దన్న. Please please like share subscribe, ఓకేనా? ప్లీజ్ అన్న, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మీరు తినేది అన్నమే అవుతే నాకు సబ్స్క్రైబ్ మాత్రం అవుతే సరిపోద్ది అంతే. ఛానల్ వెరిఫికేషన్ అయింది, అన్నీ అయిందన్న, కానీ చూసి నేను ఒక్కనేనన్న. మీకు ఇలాగ ఫ్రెండ్స్ లేరు, మీకు ఇలాగ ఫ్యామిలీ లేదు, ఏం లేదు. ఇప్పుడు పదో తారీఖు నా ఫ్యామిలీని కలవడానికి నేను వెళ్తున్నా. నా ఫ్యామిలీ కలవడానికి వెళ్ళినా కానీ అమ్మ నాన్న అంతకుమించి ఎవరూ లేరన్న. ప్లీజ్ పదో తారీఖున నేను వెళ్ళిన తర్వాత మీకు ఆటోమేటిక్గా వీడియో చేస్తాను, పెడతాను కూడా. ప్లీజ్ అన్న కొంచెం అర్థం చేసుకోండి అన్న, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. అడుక్కుంటున్నాను అనుకుంటున్నారా? సరే నేను అడుక్కున్నా, నేను తినే అన్నాను, నేను అడుక్కుంటున్నాను, ఓకేనన్నా. నన్ను కూడా మీలో ఒక్కడికని చేయండి అన్న. నా లవ్ ఫెయిల్యూరు తర్వాత చాలా చాలా బాధలు పడ్డా, అయినా కానీ ఈరోజు నీ స్థాయిలో ఉన్నానంటే కారణం జీరో పర్సంటేజ్లో స్టార్ట్ చేశాను. జీరో నుండి వన్ సిక్స్టీ సెవెన్ వచ్చింది అంటే నన్ను ఆదరిస్తున్నారనే కదా నమ్మకం. ప్లీజ్ అన్న ఒక్కసారి ఆలోచించండి, ప్లీజ్ షేర్ సబ్స్క్రైబ్. కానీ ఒక విషయం మాత్రం చెప్తున్నానన్న, పైన ఉన్న ఆకాశం తెగబడిపోయినా, భూమి పగిలిపోయినా, ఏదైనా కానీ ఏదైనా కానీ మా అమ్మ నాన్న చూడడం ఖాయం, మా అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళడం ఖాయం, వీడియో చేయడం ఖాయం, మీకు పెట్టడం ఖాయం. ఓకేనా? ఓకే, బాయ్ బాయ్, జై హింద్. ఎంగిల్ చేత చేస్తున్నాను భయ్యా, జై హింద్.